హలో అండి, గుడ్ మార్నింగ్. బాగున్నారా ఫ్రెండ్స్? మేము కూడా బాగున్నాము. ఇక్కడైతే నేను లేత గోరుచిక్కుడుకాయ ఫ్రై చేస్తున్నాను. మా వారైతే బయటకు వెళ్ళినప్పుడు తీసుకొచ్చిండు. 30 రూపీస్కి హాఫ్ కేజీ అంట. చాలా లేతగా చాలా బాగుంది. ఈ గోరుచిక్కుడుకాయను ఫ్రై చేస్తేనే బాగుంటుంది కర్రీ కంటే. కర్రీ వండాలంటే మళ్ళీ టమాటాలు వేస్తే వేరే టేస్ట్ వస్తుంది కాబట్టి ఫ్రై చేస్తే చాలా చాలా బాగుంటుంది. మాకైతే గోరుచిక్కుడుకాయ ఫ్రై అంటే చాలా ఇష్టము. దీనికి కాంబినేషన్గా చింతపండు చారు చాలా బాగుంటుంది. కాకపోతే మా ఇంట్లో అందరికీ జలుబులు దగ్గులు అనమాట. అందుకోసమే నేనైతే చింతపండు రసం అయితే పెట్టట్లేదు, ఓన్లీ చిక్కుడుకాయ ఫ్రై మాత్రమే చేస్తున్నాను. అలాగే అన్నం కూడా వండేసాను. చిక్కుడుకాయ ఫ్రై చేస్తూ ఉన్నప్పుడు ఎట్లా అంటే ఫస్ట్ ఆయిల్, పచ్చిమిర్చి, ఆనియన్స్ ఇవన్నీ వేస్తాం కదా. చిక్కుడుకాయ ముక్కలు వేసిన తర్వాత ఫస్ట్ ఒక 5 మినిట్స్ అనేది హై ఫ్లేమ్లోనే పెట్టాలి, ఎందుకంటే కాయలు మంచిగా ఉడుకుతాయి. 5 మినిట్స్ తర్వాత అప్పుడు ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. అప్పుడు మంచిగా చిక్కుడుకాయ ముక్కలు అన్నీ మగ్గుతాయి, చాలా బాగా ఉడుకుతాయి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ అన్నం చిక్కుడుకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది అనమాట. ఈరోజు బ్రేక్ఫాస్ట్కి అయితే నాటు రవ్వ చేస్తున్నాను అనమాట. అన్నం కూర అయిన తర్వాతనే లాస్ట్కి బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తాను. ఎందుకనంటే పొద్దున్నే మనం బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తే తినేసరికి చల్లగా అవుతుంది కదా, మళ్ళీ పిల్లలకి కూడా లేట్ అవుతుంది, ఇబ్బంది అవుతుంది అన్నట్టుగా అన్నం కూర రెడీ అయిన తర్వాత మాత్రమే ఏం బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తానో దాన్నే నేను లాస్ట్లో చేస్తాను అనమాట. ఇక్కడైతే నాటు రవ్వని ఏంపి ఒక ప్లేట్లో పెట్టుకున్న దాన్ని అయితే చేస్తున్నాను అనమాట. ఇంట్లో అందరికీ జలుబులు దగ్గులు అనమాట. వాతావరణం చేంజ్ అయింది కాబట్టి చాలా చల్లగా ఉంది కదా, అంటే చలి ఎక్కువగా ఉందన్నమాట. మార్నింగ్ అండ్ ఈవినింగ్ పిల్లలకి మాకైతే జలుబులు దగ్గులు విపరీతంగా ఉన్నవి, అసలు తగ్గట్లేదు. మేము ట్యాబ్లెట్స్ వేసుకున్నా, పిల్లలకి సిరప్లు వేసినా కూడా అసలు తగ్గట్లేదు. అయితే మా వారైతే జింజర్ సీసా కొనుక్కొచ్చాడనమాట. ఇంతకు ముందు అయితే ఈ జింజర్ సీసా 30 రూపీస్కే వచ్చేది, ఇప్పుడైతే 80 రూపీస్ అనమాట. అంటే ఇయర్ ఇయర్ ఈ రేటు పెరుగుతూ వచ్చిందనమాట. మేము ప్రతి ఇయర్ వాడుతూనే ఉంటాము, మాకు ఇది అలవాటే అనమాట. అయితే మా బాబుకి పొద్దున్నే మొహం కడిగాగానే మా వారైతే పోస్తున్నాడు అనమాట. జింజర్ మంచిగానే ఇష్టంగానే తాగుతారు మా పిల్లలు, మరీ సతాయించరు. పిల్లలకి స్నానాలు చేపించి టిఫిన్ తినిపించి వాళ్ళకైతే స్కూల్కి పంపించాను. తర్వాత ఎండకు నేనైతే టీ తాగుతూ కాసేపు అయితే అలా రిలాక్స్ అయ్యాను అనమాట. మా వారు నేను ఇద్దరం టీ తాగిన తర్వాత నేనైతే ఇంకా వేరే పనులు చేస్తూ ఉన్నాను అనమాట ఇంట్లో. ఇక్కడ సొరకాయ అయితే మా ఒక పిన్ అయితే తెచ్చిచ్చిందనమాట. అయితే అది ఇప్పుడు వండట్లేదు, నెక్స్ట్ రేపు వండుదాంలే అన్నట్టుగా పక్కకైతే పెట్టాను. ఇక్కడ ఆయిల్ ప్యాకెట్ తీసుకొచ్చాము, అది కట్ చేసి అయితే ఆయిల్ క్యాన్లో అయితే పోస్తున్నాను.
ఆయిల్ అనేది తొందరగా ఒడుస్తుంది అనమాట. అంటే ఇట్లా కట్ చేసి క్యాన్లో పోస్తున్నా, ఆ 10 డేస్ లేదంటే 15 డేస్కే కేజీ నూనె అయిపోతుంది. అంటే అది కరెక్ట్గా కేజీ ఉండదో ఉంటుందో తెలియదు. కాకపోతే ఒక ప్యాకెట్ అయితే మాకు 10 డేస్ లేదంటే 15 డేస్ లోపే వచ్చేస్తుంది అనమాట. అయితే తెస్తున్నా క్యాన్లో పోస్తున్నా అయిపోతూనే ఉంటుందన్నమాట. తేవడం, కట్ చేసి క్యాన్లో పోయడం ఇలాగే జరుగుతుంది. ఇవైతే పాప్కార్న్స్ అన్నమాట. అయితే పిల్లలు వచ్చే వరకు మంచిగా ఏంపి పెడదాము, రాగానే తింటారు. వచ్చిన తర్వాత ఫ్రెష్ అయిన తర్వాత ఏదో ఒకటి తినాలి కాబట్టి వాళ్ళు అడుగుతూ ఉంటారు అనమాట. బిస్కెట్స్ కానీ, డబల్ రొట్టె కానీ, ఈ పాప్కార్న్స్ ఇంకా ఏది ఉన్నా అడుగుతూ ఉంటారు, మమ్మీ ఏముంది తినడానికని ప్రతిరోజు అడుగుతారు. కానీ బయట నుండి రోజైతే మేము అస్సలు తీసుకురాము. ఇంట్లో ఈ పాప్కార్న్స్ లాంటివి కానీ, లేదంటే మార్నింగ్ చేసిన చపాతీలు ఉంటాయి కదా, వాటిపైన జామ్ కానీ, ఇట్లా బ్రెడ్ ఆమ్లెట్ కానీ ఏదో ఒకటి చేసిస్తా అనమాట. అయితే ఈరోజైతే మొక్కజొన్న గింజలు ఉన్నాయి కదా పేలాలవి, అవైతే మంచిగా ఏంపి పాప్కార్న్ చేసి ఇద్దాము అన్నట్టుగా వాళ్ళకైతే పక్కన పెట్టాను. కొన్ని ఒక డబ్బాలో పోసి కొన్ని అయితే పక్కకు పెట్టుకున్నాను. ఇక్కడ రేపటి పనులు అయితే ప్రిపరేషన్ చేస్తున్నాను. రేపటి కోసం నా పనులన్నీ చేసుకుంటున్నాను. అంటే మినపప్పు నానబెట్టుతాను, అలాగే ఇడ్లీ రవ్వ కూడా ఒక గిన్నెలో పోసుకున్నాను. అంటే ఇక్కడ టైం 3 అవుతుంది. రేపు ఇడ్లీ చేద్దామని అనుకున్నాను కాబట్టి ఇడ్లీ రవ్వలో ఉండే నలుపులు లాంటివి అవన్నీ క్లీన్ చేసి ఒక గిన్నెలో పోసాను. అలాగే మినపప్పును కూడా శుభ్రంగా చేసి ఇంకొక గిన్నెలో పోసాను. పిల్లలు వచ్చే వరకైతే పాప్కార్న్ ఏంపి పాలు కాగబెట్టి గిన్నెలన్నీ కడిగేసి ఇండ్లు ఇవన్నీ ఊడ్చి మళ్ళీ రేపటి కోసం ఏం కూరగాయలు తీసుకురావాలో అవి తీసుకొచ్చి ఇవన్నీ రేపటి కోసం ప్రిపరేషన్ అయితే ముందుగానే నేను ఇలా ప్లాన్ చేసుకుంటాను అనమాట. ఇలా చేసుకోవడం వల్ల నెక్స్ట్ డే మనకు ఈజీగా పనులు అయిపోతాయి. పెద్దగా హడావిడి అనేది ఏమి ఉండదన్నమాట. నెమ్మదిగా చేసుకొని పిల్లల్ని స్కూల్కి పంపించవచ్చు. మనకు కూడా ఇంకా ఏమైనా పనులు ఉంటే అవి కూడా చేసుకోవచ్చు అనమాట. అప్పటికప్పుడే అన్ని హడావిడిగా హడావిడిగా చేసుకుంటే ఏం తోయదనమాట. అసలు ఏం కూర చేయాలో ఏం చేయాలో అన్నట్టుగా హడావిడి అవుతుంది. అందుకోసమే నేనైతే రేపటి ఏం చేయాలి అనేది ముందే డిసైడ్ అయ్యి కావాల్సినవన్నీ తెచ్చి ముందుగా ఇంట్లోనే పెట్టి ఎక్కడెక్కడ సర్ది పెట్టుకుంటాను అనమాట. ఇక్కడ పాప్కార్న్స్ అయితే ఏంపాను అనమాట. మినపప్పు కూడా శుభ్రంగా చెరిగి ఒక గిన్నెలో వేసాను. కుక్కర్లో అయితే చాలా పడతాయని కుక్కర్లో ఏంపుతున్నాను. అంటే కుక్కర్ మూత పెట్టకుండా నార్మల్ మూత పెట్టి ఏం లేదు, ఒక స్పూన్ నూనె వేసాను, పసుపు, సాల్ట్ వేసి పేలాల గింజలు అందులో వేసాను అనమాట. అంటే పాప్కార్న్ మొక్కజొన్నలు ఉంటాయి కదా, అందులో వేసి వాటికి సరిపడేటట్టుగా అంటే అంతా కలిసేటట్టుగా ఆయిల్ పసుపు కలిసేటట్టు కలిపి మూత పెట్టి స్టవ్ ఆన్ చేశాను అంతే. అవే అయిపోతాయి అన్నమాట. ఒక 4-3 మినిట్స్లో మనకు పాప్కార్న్స్ అయితే రెడీ అవుతాయి. ఈలోపు ఇప్పుడు నేనైతే పాలు కూడా కాగబెట్టి పక్కన పెడతాను. పిల్లలు రాగానే ముందుగా పాప్కార్న్స్ అయితే తిని ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ పాలైతే తాగమంటే తాగుతారు. పొద్దునైతే చాలా హడావిడి అవుతుంది మా పిల్లలకి, ఎందుకంటే చలి ఎక్కువగా ఉంది కాబట్టి లేవలేకపోతున్నారు. లేచినా కూడా అంత హడావిడి హడావిడి అవుతుంది వాళ్ళకైతే. కాకపోతే తొందరగానే వంట, టిఫిన్స్ అన్నీ చేస్తున్నాను. ఈ చలి ఎక్కువగా ఉంది కాబట్టి పిల్లలు లేవగానే చాలా ఇబ్బంది పడుతున్నారు. కానీ తప్పదు కదా, లేపాలి, స్కూల్కి పంపాలి కాబట్టి. ఇక్కడైతే నైట్ మినపప్పు నానబెట్టాను కదా, నేను 4 o'clockకే మినపప్పు నానబెట్టాను. ఇడ్లీ రవ్వ వచ్చేసి అయితే మినపప్పు రుబ్బుతాం అనంగా ఒక 1 అవర్ ముందైతే రవ్వను కూడా నానబెట్టాను కడిగి. ఇక్కడ పొద్దున చిక్కుడుకాయ ఫ్రై చేశాను, అదైతే అయిపోయిందనమాట. మళ్ళీ పోపన్నం చేస్తున్నాను అనమాట, అంటే లెమన్ రైస్. అది తింటామని అన్నారనమాట పిల్లలు. సరే ఎట్లాగో కర్రీ ఎందుకు లేదు కదా, ఎందుకు చేయాలి అన్నట్టుగా లెమన్ రైస్ అయితే చేశాను. ఏదైనా కర్రీ చేద్దాం అనుకున్నా, టమాటా కర్రీ చేద్దాం అనుకున్నా, కానీ మా వాళ్ళు లెమన్ రైస్ అడిగారు. లెమన్ రైస్ అయితే చేసాము. అందరం అయితే డిన్నర్ చేసాం ఫ్రెండ్స్. ఇలా ఒకరోజు ముందు నేను పనులన్నీ ప్రిపరేషన్ చేసుకుంటాను అనమాట. ఓకే అండి, బాయ్ ఫ్రెండ్స్.